ఫ్రెండ్స్, నేను Doctor Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు నిద్ర, ప్రశాంతమైన నిద్ర పట్టడానికి, మానసికంగా సిద్ధం చేసుకోవడానికి 10 3 2 1 0 ఈ రూల్ ఖచ్చితంగా సహాయపడుతుంది. అందుకని ఈ రూల్ వినే ముందు, ఈ టెక్నిక్స్ వినే ముందు దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. అద్భుతంగా ఉపయోగపడే అంశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి మైండ్ డెవలప్మెంట్ కోసం ప్రతి వీడియోని డిజైన్ చేస్తున్నాను. అందుకని డియర్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 3 2 1 0. 10 అంటే అర్థం ఏంటంటే, మనం నిద్రకు పోయే ముందు 10 గంటల ముందు, అంటే దాదాపుగా ఆఫ్టర్నూన్ తర్వాత టీ కానీ కాఫీ కానీ తాగొద్దు. దీని ద్వారా మీరు హెవీగా స్టిమ్యులేట్ అవ్వడం, నిద్ర పట్టకపోవడం. కొంతమంది 6 గంటలకి 7 గంటలకు టీ తాగుతారు, నిద్ర పట్టదు. ఇది ఆ టీ అనేది మనిషిని హెవీగా యాక్టివేట్ చేస్తుంటుంది. అందుకని you have to stop it. Anxiety పెంచడంలోనూ నిద్ర లేమిలోనూ టీ కాఫీలు కీలక పాత్ర వహిస్తాయి. అందుకని 10 అనేది బిఫోర్ 10 అవర్స్, అంటే వీలైనంత వరకు నేను ఏమంటున్నా అంటే నైట్ టైం మీరు టీ కాఫీలు తాగొద్దు. ఇక 3, ఈ 3 విషయంలో ఆల్కహాల్ కానీ కొన్ని రకాల మందులు కానీ వీటిని స్టాప్ చేయండి, ఆపేసేయండి. ఇక 2 వచ్చేసరికి మీరు అన్ని పనులను ఆపేసేయండి, మీకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నింటిని ఆపేసేయండి. ఇంకా బెడ్, ఇంకా వెళ్ళాలా, రూమ్లో పడుకోవాలా. ఇక 1 వచ్చేసరికి 1 అవర్ ముందు, స్లీపింగ్కి 1 అవర్ ముందు సెల్ ఫోన్ డిజిటల్ 0 చేసేయండి, అంటే సెల్ ఫోన్ని ఆపేసేయండి, ప్రశాంతంగా ఉండండి. ఇక 0 స్నూజ్ the clock, అంటే రేపు ఉదయం నేను 6 గంటలకు లెగుస్తాను అనే విధంగా అలారంలో మానసికంగా సిద్ధపడండి. దీంతో పాటు ప్రతి వ్యక్తి గమనించాల్సిన విషయం, నిద్రలేమితో చాలా మానసిక రుగ్మతలు వస్తాయి. ఏ వ్యక్తి అయినా కూడా ట్యాబ్లెట్స్ లేకుండా, మందులు లేకుండా 10 నిమిషాల్లో నిద్రపోవాలంటే అద్భుతమైన థెరపీస్ ఉంటాయి. హిప్నోథెరపీ కానీ, నేను చెప్పే టెక్నిక్స్ కానీ, ఈవెన్ కొన్ని వందల మంది వారి యొక్క నిద్ర సమస్య నుంచి వితౌట్ ట్యాబ్లెట్స్తో సక్సెస్ అయిన కేసులు కూడా కొన్ని వేల కేసులు ఉన్నాయి. అందుకంటే డియర్ ఫ్రెండ్స్, మీరు యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, ఏదో ఒక విధంగా. ఎందుకంటే ప్రతిదీ మందులు తేలదు. సెక్స్ చేయాలన్నా మందులు తేలాలా, నిద్రపోవాలన్నా మందులు తేలాలా, ఆఖరికి టాయిలెట్కి పోవాలన్నా మందులు కావాలి సార్, డైజెషన్ కావాలన్నా మందులు కావాలా, జీర్ణం అవ్వాలన్నా అంటే మీ స్థితి చిన్న వయసు అయినా ఇలా ఉండకూడదండి. ఒక 60-70 అయింది, దానికథ వేరే. అందుకంటే డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకా ఏదైనా అవసరమైనా కూడా నా సపోర్ట్ తీసుకోవచ్చు. Thank you. Doctor Suresh Babu.